Part three మొత్తం రక్షక తంత్రాలు అయిపోతాయి ఈ వీడియోతో. నిరాకరణం. నిరాకరణం అంటే అంతే, ఏం లేదు, అంగీకరించలేని వాస్తవాన్ని తిరస్కరించడం, అంటే నిజాన్ని ఒప్పుకోకపోవడం, భార్య మరణం నిజం కాదని అనుకోవడం. ఓకే, తర్వాత బౌద్ధీకరణం. బౌద్ధీకరణం అంటే భగవద్గీత గుర్తుపెట్టుకోవాలి. పుట్టినవాడు గిట్టకమానుడు, అంతే. ఇక తలరాత బాగలేదని చెప్పడం అంటే రిలీఫ్ చేసుకోవడం, తనను తాను ఒప్పుకొని రిలీజ్ చేసుకోవడం. ప్రాయచిత్తం, ఇది కూడా తెలిసిపోతుంది. ఓకే, క్షమాపణ అడగటం అంటే తప్పులు చేసిన వ్యక్తి దానాలు చేయడం. ఇక నేను తప్పులు చేసిన కాబట్టి దానాలు చేస్తే పుణ్యం వస్తుందని అందులో పోయి మునిగి రావాలి, కుంభకోణంలో పోయి. ఇక వ్యక్తీకరణం. వ్యక్తీకరణం అంటే ఏంది? బయటకు వ్యక్తం చేయడం, నిర్మోహమాటంగా చెప్పుకోవడం. అంటే పరీక్షలో ఫెయిల్ అయ్యి తల్లిదండ్రులకు బాధ చెప్పడం, ఫే పరీక్షలో ఫెయిల్ అయి అయి తల్లిదండ్రులకు బాధ చెప్పడం, అంతే, నిర్మోహమాటంగా చెప్పుకోవడం అన్నమాట. అంతర్లీనం, సంఘర్షణకు ఎదుర్కోలేక భాగమైపోవడం, అంటే రాజీ పడడం, చేసేది ఏం లేక అంతే ఇక కలిసిపోవడం శత్రువులతో. ఓకే, ఉదాత్తీకరణం అంటే ఉదాస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఉదాత్తీకరణం అంటే చాలా కన్ఫ్యూజ్ చేస్తుంది, ఎందుకంటే ప్రేమల విఫలమైనోడు కవితలు రాసి గొప్ప కవి అయినాడు, గుర్తుపెట్టుకోవాలి.